అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి. జనరల్గా ఏదో చేద్దాం అనుకుంటారు, ఏది అవ్వదు అన్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే కొన్ని సామెతలు మనకి జనరల్గా వాడుతుంటారు కదా, ఎగ్జాక్ట్లీ ఇప్పుడు యాప్ట్గా ఇది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకే యాప్ట్ అవుతుందని చెప్పాలి. kaleshwaram గురించి ఇంకెంతకాలం కహానీలు వండి వారుస్తారు? ఇంకా kaleshwaram కూలింది, మేడిగడ్డ పగిలింది, సుందిల్ల ఇరిగింది, అన్నారం పగిలింది. చెప్పి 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 పాపం telangana ప్రజలు ఎంతో కొంత నమ్మిండ్రు, ఓట్లేసిర్రు, ఒకటి పాయింట్ ఎయిట్ పర్సెంట్ తేడాతోటి అధికారంలోకి వచ్చిర్రు. అరే ఇలా అధికారంలో ఉన్న అమన్న సోయి మర్చి ఇంకా kaleshwaram మీద ఎంత బురద జల్లాలో అంత బురద జల్లే ప్రయత్నం చేస్తారు. అయితే అబద్ధాలు చెప్పగా చెప్పగా అవి మనకు ఒక్కొక్కసారి మిస్ఫైర్ అవుతుంటాయి. సేమ్ ఇప్పుడు అదే జరిగింది. సో ఇదే విచారణకు సంబంధించి అటు kcr పోయిండు, ఇటు harish rao పోయిండు, ఇటు ఈటల పోయిండు. అరే క్యాబినెట్లో ఆమోదంతో ఇదంతా జరిగింది అని చెప్తున్నారు. ఏ లే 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 క్యాబినెట్ ఆమోదం లేదు సో అని క్రియేట్ చేసే ప్రయత్నం చేసి తుమ్మలతోటి అదే చెప్పించే ప్రయత్నం చేసిరు. ఎందుకంటే తుమ్మల ఆనాడు brs ప్రభుత్వంలో కూడా ఆయన మినిస్టర్గా ఉన్నాడు కాబట్టి. అయితే అసలు వీళ్ళకి విచారణకు పిలిచే ముందే గోష్ ముందు ఏం పెట్టాలి, మినిట్స్ పెట్టాలి. ఆ రోజు తీసుకున్న నిర్ణయాలు ఏంటంటే ఎవ్రీ మినిట్స్ రాస్తారు, ఒక పుస్తకం పెట్టి దాంట్లో రాస్తారు, ఏ ఏ రోజు ప్రభుత్వంలో ఏ నిర్ణయాలు తీసుకున్నారనే విషయాలు దాంట్లో రాస్తారు. అసలు మరి kaleshwaram మినిట్స్ అని బయట పెడితే కదా అర్థమయ్యేది ఈ విషయం, ఎందుకు పెడతలేరు బయట? ఇప్పటికీ కమిషన్ మూడు సార్లు లేఖ రాసింది, అంత అయిపోయింది అయ్యే విచారణ, మీరు కనుక మినిట్స్ ఇస్తే నేను నా తుది రిపోర్టు మీకు అందజేస్తాను అని చెప్తున్నాడు. ఏది మరి ఎందుకు ఇస్తలేరు? ఎందుకు ఇప్పుడు మినిట్స్ అడిగితే ఎందుకు బయట పెడతలేరు? కారణం ఏమై ఉంటుంది? అసలు విచారణకు వీళ్ళు రాకముందుకే ఎస్ వీళ్ళని అడుగుతుంటారు, అసలు kaleshwaram ఎందుకు కట్టిరు, దేనికి కట్టిరు, దీంట్లో అవకతవకలు జరిగినాయా, మేడిగడ్డ తుమ్మిడిహెట్టి దగ్గర కాకుండా మేడిగడ్డ దగ్గర ఎందుకు కట్టిరు అని అడుగుతుంటారు. దాంట్లో అవును కాదు ఇది క్యాబినెట్ ఆమోదము ఉంది కాబట్టే మేము ఇది చేసినాం అన్నప్పుడు, ఇదిగో మీ ఈ మినిట్స్ మీరు ఆ రోజు మీరు ఎలాంటి క్యాబినెట్ సమావేశంలో చర్చించలేదు, నిర్ణయం తీసుకోలేదని ఇట్లా ముందు పెట్టొచ్చు కదా. సరే అప్పుడు ఇయ్యలేదు. మొదటిసారి లేఖ రాసిరు, ఇయ్యండి అనేసి కమిషన్ లేఖ రాసింది, ఇయ్యలే. రెండోసారి రాసిరు, ఇయ్యలే. మూడోసారి రాసిరు, ఇయ్యలే. ఎన్డిఎస్ఏ నివేదిక తప్పులు తడకనే ఇటు ఎల్ఎన్టీ కూడా చెప్పింది అని. మరి ఏం చేయదలుచుకున్నారు ఈ kaleshwaram గురించి కాంగ్రెస్ వాళ్ళు అనే దానికి, ఈరోజు ఎందుకు తెల్ల ముఖం వేస్తున్నారు అనే దానికి, అందులో వీళ్ళు చెప్తున్న దాంట్లో పచ్చి అబద్ధాలే తప్ప వాస్తవాలు లేవనేది ఈరోజు కమిషన్ అడుగుతున్న మినిట్స్ బుక్ ఏదైతే ఉందో ఆ నివేదిక ఇవ్వండి అన్నదానికి వీళ్ళు తెల్ల ముఖం వేస్తున్న వైనం కనిపిస్తుంది.